Hello, good afternoon, welcome to house of Maguva. ఇవాళ వచ్చేసి మనం నారాయణపేట్ శారీస్తో వచ్చామండి. ఇప్పుడు నేను కట్టుకున్నది కూడా నారాయణపేట్ చిన్న బార్డర్. ఇప్పటి వరకు ఏంటంటే మనం మార్కెట్లో పెద్ద బార్డర్స్ అనేది ఎక్కువగా చూసాం కదా, లెహెంగాస్ కానీ శారీస్ కానీ ఎక్కువ పెద్ద బార్డర్ది చూసాం కదా. ఇప్పుడు వచ్చేసి ఇది చిన్న బార్డర్ అనమాట. ఇందులో కొంచెం కొన్ని షేడ్స్ చూపిస్తాను. దీనికి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ ఇది మొత్తం six meters six point two meters ఉంటుంది. ఆరు గజాల చీర అంటారు కదా, అలాగ ఉంటుంది అనమాట. ఇందులో కొన్ని కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి పింక్, పింక్ కలర్ అండి. ఇలా ఉంటుంది శారీ, పింక్ కలర్. చాలా స్మూత్ ఉంటుంది శారీ. బార్డర్ కూడా చాలా చిన్నగా మంచిగా నీట్గా ఉంటుంది. పెద్దవాళ్ళకి కానీ మిడిల్ ఏజ్ కానీ టీనేజర్స్ కానీ ఎవరికైనా కానీ సెట్ అయిపోతుంది. శారీ ఇలా ఉంటుంది. ఇందులో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇలా ఉంటుంది మొత్తం శారీ. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. ఓకే, చాలా పెద్ద చీర ఉంటుంది, మీరు చూడొచ్చు, పెద్దగా ఉంటుంది చీర. మర్సరైజ్ కాటన్ అనమాట. మనకి చాలా రీజనబుల్ కాస్ట్లో వస్తుంది చీర. చూసారు కదా, చాలా పెద్దగా ఉంటుంది. ఈవెన్ డబుల్ ఫోల్డ్ వేసినా కూడా మనకి చీర అనేది చాలా పెద్దగా ఉంటుంది. ఓకే, ఈ విధంగా పెద్దగా ఉంటుంది చీర. సో ఇందులో వచ్చేసి కొన్ని కలర్స్ చూపిస్తాను. ఓకే, ఇది వచ్చేసి బ్లాక్, బ్లాక్కి ఎల్లో వచ్చింది. కంప్లీట్ బ్లాక్ అనమాట. బ్లాక్కి ఎల్లో వచ్చింది. ఓకే, ఇంకొక కలర్ వచ్చేసి ఇది బ్లూకి బ్లూ బ్లూకి రెడ్ బార్డర్ వచ్చింది, రెడ్. ఓకే, ఇంకొకటి వచ్చేసి మనకి ఇలా చాలా కలర్స్ ఉన్నాయండి. నేను కొన్ని మట్టుగా చూపిస్తున్నాను. మీకు ఇందులో ఇంకా కలర్ కలెక్షన్ కావాలి అంటే కనుక మీరు మా నెంబర్కి ఎస్ఎంఎస్ చేయండి, నేను ఇంకా కలర్ కలెక్షన్ పంపిస్తాను. ఇది రెడ్కి వచ్చేసి కొంచెం బ్లాక్ షేడ్లో వస్తుంది బార్డర్, ఇలా ఉంటుంది. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇంకో వెరైటీ చూపిస్తానండి పట్టు శారీస్లో. ఇప్పుడు వచ్చేసి ఇది సేమ్ పట్టులో అండి, పట్టు శారీస్ కలెక్షన్ చూపిస్తాను. మన హౌస్ ఆఫ్ మగువాలో ఈ పట్టు కలెక్షన్ అనేది కూడా ఉంటుంది. పట్టు, fancy, cotton, Kota cotton, Narayanpet, ఇలా అన్ని వెరైటీ ఆఫ్ శారీస్ ఉంటున్నాయి. అండ్ విత్ మన దగ్గర వచ్చేసి స్టిచ్చింగ్తో పాటు మనం సర్వీస్ ఇస్తాము. స్టిచ్చింగ్, మగ్గం సర్వీసెస్ అనేది ఇస్తాము. డ్రెస్సెస్ కాటన్ కూడా మన దగ్గర హ్యాండ్లూమ్ డ్రెస్సెస్ ఉంటుంది. సో డైలీ నేను కలెక్షన్ అనేది పెడతాను.
ఇది వచ్చేసి పట్టు పట్టు శారీ అండి. ఓకే, ఇది ఇలా వస్తుంది, ఓపెన్ చేసి చూపిస్తాను. ఓకే, ఇది మంచి బ్లూకి మనకి పర్పుల్ బార్డర్ లాగా వచ్చిందండి. చూడండి, పర్పుల్ బార్డర్, మంచి బ్లూకి purple border. Sorry, okay, sari మొత్తం ఇలా జరీ వర్క్ ఉంటుందండి, జరీ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి వన్ మీటర్ బ్లౌజ్ అనేది ఉంటుందండి. అంటే ఎయిటీ నుంచి వన్ మీటర్ వరకు ఉంటుంది బ్లౌజ్. ఓకే, ఇది పళ్ళు, మీరు చూడొచ్చు ఎంత బాగుంది, చాలా ఎలిగెంట్గా ఉంది. చూడడానికి కూడా లుక్ చాలా బాగుంటుంది, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఓకే, అండ్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ ఉందండి. ఇవి బిలో ఫోర్ థౌజండ్ ఉంటుంది. సో ఎవరికన్నా కావాలి అన్నా కానీ మీరు మాకు మెసేజ్ చేయండి, నేను ఇందులో కలెక్షన్ కూడా పంపిస్తాను. అండ్ ఇందులో వచ్చేసి మనకి పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయండి. నేను ఇప్పుడు డార్క్ కలర్ చూపించాను కదా, ఇందులో పేస్టల్ కలర్ చూపిస్తాను. ఓకే, ఇది పేస్టల్ కలర్ అండి. ఇది లైట్ పిస్తా గ్రీన్, పిస్తా గ్రీన్కి మనకి బ్రౌన్ షేడ్ వచ్చిందనమాట. ఓకే, ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది పళ్ళు, పళ్ళుకి వచ్చేసి మనకి ఇలా వర్క్ అనేది ఉంటుంది. చూడండి, డిజైన్ చాలా నీట్గా ఉంటుంది. ఓకే, బ్లౌజ్ అనమాట. బ్లౌజ్లో కూడా చిన్న చిన్న బుటీ వస్తుంది. ఓకే, శారీ అంతా కూడా పిస్తా గ్రీన్, పిస్తా గ్రీన్గా ఉంటుంది. చాలా ఎలిగెంట్గా ఉంటుంది శారీ. చాలా బాగుంటుంది. దీని మీద ఇది మనం సెల్ఫ్గా కుట్టించుకోవచ్చు, కావాలి అనుకుంటే ఈ సెల్ఫ్ బ్లౌజ్ వేసుకోవచ్చు. ఒకసారి ఇంకొకసారికి వచ్చేసరికి మనం బ్రౌన్ మీద వర్క్ చేసుకొని కూడా బ్లౌజ్ దీనికి పేరప్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. చాలా ఇప్పుడు అన్ని పేస్టల్ కలర్స్ కాబట్టి ఇది కూడా చాలా చాలా డీసెంట్గా ఉంటుంది. అండ్ వర్క్ కూడా మీరు చూడొచ్చు, బ్లౌజ్కి వచ్చిన వర్క్ కూడా ఎంత నీట్గా ఉందో. ఓకే, అండ్ ఇది వచ్చేసి వీవింగ్ ఏనండి. మీకు వెనక థ్రెడ్ కనిపిస్తుంది కదా, ఇదంతా వీవింగ్. ఓకే, ఇందులో కొన్ని నేను కలర్స్ చూపిస్తాను.
చూడండి, ఇది ఒక మంచి పింక్కి బ్రౌన్ పింక్ అన్నమాట. దీని మీద కూడా మీరు చూడొచ్చు ఎంత బాగుంటుందో డిజైన్. మంచి పింక్కి బ్రౌన్. బ్లౌజ్ అనేది కూడా మనకి చాలా బాగా ఇచ్చాడు. బ్లౌజ్ టిష్యూ లాగా వస్తుంది. ఇది బ్లౌజ్. ఓకే, ఇంకొక కలర్ వచ్చేసి మంచి ఎల్లో అండి. ఎల్లోకి వైలెట్ ఇచ్చాడు. ప్యూర్ ఎల్లోకి వైలెట్ ఇచ్చాడు అనమాట. చూడండి ఎంత బాగుందో, సూపర్ కలర్. అంటే ఎక్కువగా పేస్టల్ కలర్స్ కూడా ఇప్పుడు రన్నింగ్ కాబట్టి చాలా పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది ఆరెంజ్ షేడ్కి గ్రీన్, అంటే మన రామా గ్రీన్ అంటారు కదా, ఆ షేడ్ అనేది వచ్చింది. బ్లౌజ్ కూడా రామా గ్రీన్లో ఉంటుంది. ఇవి కొన్ని కలెక్షన్ మట్టుకే చూపిస్తున్నాను. ఇది కూడా ఆరెంజ్ కండి, కొంచెం రామా గ్రీన్ షేడ్లో వస్తుంది. ఆ డిజైన్ వేరు, ఆ ఆరెంజ్ వేరు, ఈ ఆరెంజ్ వేరు, అంటే కొంచెం వేరియేషన్ అనేది ఉందన్నమాట. ఇది వచ్చేసి చూడండి గ్రీన్, మన మెహందీ గ్రీన్కి రెడ్, డార్క్ షేడ్లో మెహందీ గ్రీన్కి రెడ్. ఓకే, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, మొత్తం రెడ్ మీద అనమాట. బ్రైడల్ వేర్గా ఉంటుంది. ఓకే, ఇది మొత్తం కంప్లీట్ బ్రైడల్ వేర్గా ఉంటుంది. అండ్ జరీ అనేది కూడా మీరు చూడొచ్చు, నేను దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూసారు కదా, దీనికి మనం వచ్చేసి పేరప్ ఇప్పుడు బ్రైడల్ వేర్లోకి వచ్చేసి ఇది రెడ్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి దానికి ఇలాగ మనం ఏదైనా మగ్గం వేయించుకున్నా కానీ రా సిల్క్లో ఎంత బాగా సెట్ అవుతుందో శారీకి బ్లౌజ్కి చూడండి, సూపర్గా సెట్ అవుతుంది, ఎందుకంటే రెడ్ వచ్చింది కాబట్టి. ఓకే, ఇలా చాలా కలెక్షన్ ఉన్నాయండి. మీరు మనకి అప్రోచ్ అవ్వండి, మన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ మీద WhatsApp చేయండి, మీకు ఇంకా కలెక్షన్ అనేది పంపిస్తాను. పేస్టల్లో కావాలంటే పేస్టల్లో పంపిస్తాను.